పప్పా, లైఫ్ని తేలిగ్గా ఎలా తీసుకోవడం అసలు?
ఇంకా
అంటే ఇప్పుడు కొన్ని ప్రోగ్రామ్స్లో కూడా బ్రతుకు బండి, బ్రతుకు జట్కా బండి అంటే
బ్రతుకు జట్కా బండి, మనిషి ఒకప్పుడు మనిషి ఆందోళన పడ్డాడు, బాధపడ్డాడు అంటే రీజన్ ఉంది.
ఓకే, బాయ్ అన్నయ్య. వెళ్ళిపోయండి.
కానీ ఇప్పుడున్న మనిషి ఇంకా కొట్లాడుతున్నాడంటే మనిషికి ఇష్టం కొట్లాడడం.
ఓకే.
కొన్ని కోట్ల రూపాయలు ఉన్నా వాడికి అహంకారం అట్లే ఉంచుకున్నాడు. ఒకప్పుడు ఏమీ లేదు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్లో మనిషి కొట్లాడిండు అని అనుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు అన్నీ ఉన్నవాడు కూడా అశాంతిగా ఉంటున్నాడు, అన్నీ ఉన్నవాడు కూడా ద్వేషం కలిగి ఉంటున్నాడు, అన్నీ ఉన్నవాడు కూడా చాడీలు చెప్తున్నాడు, గాసిప్ చేస్తున్నాడు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మానసిక స్థితి అన్నది వేడి మీద ఆధారపడని ఒక డైమెన్షన్.
ఓకే.
ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న అడుగుతా, ఆన్సర్. నేను ఎత్తి మీద ఒక గంప పెట్టా,
ఓకే.
దాంట్లో 1 కిలో బరువు వేసిన, నీకు బరువు తెలుస్తుంది కదా?
తెలుస్తుంది.
2 కిలోలు వేస్తే,
తెలుస్తుంది.
తర్వాత 5 కిలోలు వేసి ఎగరమంటే,
కొంచెం బరువు అయిపోతుంది, ఇంకా బరువు అవుతుంది.
10 కిలోలు వేస్తే, అట్లా వేస్తూ పోతే నువ్వేమంటావు ఒక దగ్గర
ఇక చాలు, దించేస్తా.
అట్లా. సో మనసు మీద ఎంత బరువు పడుతుంది అని గుర్తించే సామర్థ్యం మనిషి కోల్పోయిండు.
ఓకే.
శారీరకంగా ఎంత బరువైనా మోయలేడు.
ఓకే.
ఎంత మోస్తావంటే 25 kgs వరకు మోస్తా అంటాడు కదా. మానసికంగా కూడా చెప్పగలగాలి, నేను ఇంత బరువే తీసుకోగలను, అంతకంటే ఎక్కువ నా మనసు మోయదు.
ఓకే.
ఉదాహరణకి నేను 1000 రూపాయలు ఇస్తా, 200 కిలోల బ్యాగ్ మోయన్నా మోయడు వాడు.
అవును.
ఏ ఊరుకో, నేను నా వల్ల కాదండి అని చెప్తారు కదా. సో ఈ అవగాహన కలగాలంటే అసలు నీ మనసు ఏంది, ఒక ఆలోచనకుండే బరువు ఎంత, ఒక ఆలోచనకుండే తీవ్రత ఎంత, ఏది గంభీరమైన ఆలోచన, ఏది తేలికపాటి ఆలోచన, నువ్వు సరదాగా చేస్తున్న ఆలోచన లేదు, సీరియస్గా చేస్తున్న ఆలోచన లేంది, ప్రాణం మీద తెచ్చే ఆలోచన ఏంది, ఇట్లాంటివన్నీ ఎప్పుడన్నా కూర్చొని చూడాలి.
ఓకే. ఓకే.
అన్ని ఆలోచనలు ఆలోచనలు కావు. ఇప్పుడు బంగారం అన్నది ఆలోచనే, చీపురు కట్ట అన్న ఆలోచనే, కానీ చీపురు కట్ట పోతే పోయినా పర్వాలేదన్న ఆలోచన కూడా ఉందా లేదా?
ఉంది.
కానీ బంగారం పోతే బతకలేదన్న ఆలోచన ఫిక్స్ అయింది. అట్లా బరువైన ఆలోచన ఏంది అది? విలువైన ఆలోచనలు ఉంటాయి. నా దేశాన్ని ఏమనంటే తట్టుకోలేను, విలువైన ఆలోచన, దాంట్లో ధర లేదు, విలువ ఉంది, ఒక ఇంపార్టెన్స్ ఉంది.
ఓకే.
సో ఏ ఆలోచనలు నువ్వు చేస్తున్నావు, వాటి యొక్క ప్రవృత్తి, వాటి యొక్క వృత్తి, వాటి పరిధి ఏందనేది ఖచ్చితంగా ఆలోచించాలంట. నేను మెడిటేషన్ అంటే బాసిం పట్టేసుకొని వచ్చిపోయే ఆలోచనలు చూడడం కాదు, ఏది మన రోడ్డు మీద కూర్చొని వచ్చిపోయే బస్సులు చూసినట్టు అది విషయం కానే కాదు.
ఓకే.
అందుకని ఒక స్టేట్మెంట్ నేను చెప్పిన తర్వాత అది నువ్వు రిపీట్ చేయి, అక్కడి నుంచి సెకండ్ లెవెల్ ఆఫ్ కాన్వర్జేషన్కి వెళ్దాం.
హ్మ్. ఓకే.
శరీరానికి తెలుసు ఎంత బరువు మోయగలను.
శరీరానికి తెలుసు ఎంత బరువు మోయగలనో.
ఎవరికైనా అసలు నీకు తెలుసుదా ఇంత బరువే మోస్తా, ఆ తర్వాత నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా మోయవు. అప్పుడు ఏం చేస్తావు? వేరే వ్యక్తిని పిలిచి మోస్తావా లేదా? ఒక ఫ్రెండ్ని పిలిచి రారా అటుపక్క పట్టరా అంటావు. మరి మానసిక పరమైన ఒత్తిడి కూడా నువ్వు ఏదన్నా ఎక్కువ తీసుకుంటున్నప్పుడు వేరే వ్యక్తిని నువ్వు తీసుకోవాలి లైఫ్లోకి.
హ్మ్.
అది నువ్వేవో అందుకే ఇప్పుడు ఉదాహరణకి ఎవరన్నా ప్రామిస్ చేస్తారా నేను 1000 కిలోల బ్యాగ్ మోస్తా అని?
చెయ్యరు.
ఎందుకు చేయరు? వాడికి తెలుసు.
అంత మోయలేమని.
అందుకని మానసికంగా మనం ప్రామిస్ చేస్తున్నాం, ఆ తర్వాత సఫర్ అవుతున్నాం.
ఓకే.
ఎవడే జ్ఞాని అంటే ఎవడైతే ఏ ప్రామిస్ చేయడో వాడు, లేదా వాడు ఆలోచించి చెప్తాడు. Take a decision, take time. ఇప్పుడు నేనున్నా అనుకో, నన్ను చాతకాని వాడు అసమర్థుడు అనుకున్నా నేను కొన్ని పనులు చేయను, ఎందుకంటే నేను చేయలేను అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను సింపుల్గా చెప్పేస్తా నేను చేయలేను. అంతెందుకు ఇప్పుడు రీసెంట్గా ఎవరో సినిమా చేయమని చెప్పాను, నేను చేయలేని చెప్పిన.
హ్మ్.
సినిమా అంటే ఎంత పెద్ద ఆపర్చునిటీ, ఇక్కడ విషయం ఆపర్చునిటీ కాదు, అది నా మనసు మోయగలిగే బరువు కంటే ఎక్కువ అని నాకు అనిపిస్తున్నది.
అవును. ఆ!
ఇప్పుడు నా మనసు మోయగలిగే బరువుకి దగ్గరగా తీసుకొచ్చి నేను ఎత్తుకోవాలి. ఇప్పుడు ఏదన్నా రాయి ఉంది, కొంచెం బియ్యం ఉంది, ఒక 10 పిడికిలు బయట పోస్తాం కదా, పోసిన తర్వాత ఎత్తలేదు, మళ్ళీ రాదు, మళ్ళీ 2 పిడికిలు తీస్తాం, అప్పుడు ఎత్తుకుంటాం.
హ్మ్.
ఇప్పుడు నేను సినిమా చేయకపోవడం సమస్య కాదు, ఏది నేను చేస్తే నా మనసులో ఆందోళన ఉండదు, నేను చేసే ముందు, చేస్తున్నప్పుడు, చేసిన తర్వాత కూడా ప్రశాంతత వస్తుందో అట్లా చేయాలి. లేకపోతే చేయకపోవడం ఉత్తమం. సినిమా చేయకపోయినా ఏమీ కాదు లైఫ్లో, ఈ చాతగాంతనం కాదు, క్లారిటీ.
అవును.
ఇప్పుడు మనం షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాం, యూట్యూబ్ టాక్ చేస్తున్నాం, బరువు లేదు నాకు, అలాగని ఎఫెక్టివ్ చేస్తలేమా? చెప్పాలనుకున్నది కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నా. ఒకడు గంట సేపు చెప్పొచ్చు సినిమాలో, ఎవడికి ఉపయోగపడదు. నేను మామూలు విషయాలు చెప్తున్నా, ఉపయోగపడుతుంది. ఎక్కడెక్కడి నుంచి వచ్చి నాకు thanks చెప్పి వెళ్తారు, ఉపయోగపడుతుంది. సినిమా డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి మీ సినిమా చూసి నా జీవితం మారిపోయింది ఎవడని అంటాడా?
హుహు.
అందుకని సినిమా ఎఫెక్టివ్ నా టాక్ ఎఫెక్టివ్ అంటే ఒక ఆస్పెక్ట్లో అది ఎఫెక్టివ్గా అనిపిస్తున్నా అది మీనింగ్లెస్, ఒక ఆస్పెక్ట్లో అది వీక్గా అనిపిస్తున్నా వెరీ ఎఫెక్టివ్.
అవును. అంటే ఒక ఆస్పెక్టివ్‌లో ఆ ఫిల్మ్ చూసి థియేటర్ నుండి వచ్చినాక మర్చిపోతాం.
ఎవరు మర్చిపోతారు, అంతే కాదు, నీది కాదు కదా అది.
ఆ! కానీ టాక్‌ని అలా ఆ!
ఇప్పుడు నేను చెప్తున్నది, ఇప్పుడు నేను చెప్పే టాక్ ఎవరైతే వింటున్నారో ఈ మాటలు హఠాత్తుగా తెలుస్తుంది వాడు మనసులో ఎంత బరువు అన్కాన్షియస్గా మోస్తున్నాడు.
హ్మ్. ఓకే.
నీ రూమ్లో ఎట్లయితే చెత్త వేసుకోవో, నీ జోబుల్లో ఎట్లయితే రాళ్ళు పోసుకోవో, నీ స్కూల్కి వెళ్ళే బ్యాగులో ఎట్లయితే చెత్త వేసుకోవో, అవసరం ఉన్నది పెట్టుకుంటావో, అట్లా నీ మనసులో నీకు ఏది సాధ్యమో, నువ్వేది చేయగలవో అదే పెట్టుకొని దాన్నే నువ్వు ఆచరించాలి.
హ్మ్.
అంతే తప్ప నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడకూడదు, మనసుంది కదా అని ఏ ఆలోచన పడితే ఆలోచన చేయకూడదు, తర్వాత ఈగో ఉంది, ప్రైడ్ ఉంది కదా అని ఏ ప్రామిస్ పడితే ఆ ప్రామిస్ చేయకూడదు.
హ్మ్.
జీవితంలో అశాంతికి అది ఒక బీజం పడుతుంది. ఇప్పుడు నేనున్న గొప్ప అని చెప్పట్లే, పూర్తి ఎరకలో
హ్మ్.
సినిమా చేస్తామంటే చేస్తాను, నేను ఎందుకు చేయను? మన సినిమా ఎప్పుడు ఆలోచిస్తాం సినిమా గురించి, అవునా? కానీ నేను ఏం చేస్తున్నా, డబ్బులు ఎక్కువ ఇన్వెస్ట్ చేయకుండా, అవునా?
హ్మ్.
తర్వాత నా యూట్యూబ్ ఫ్రెండ్స్ని సినిమా చేయడానికి నాకు యాక్టర్స్ అక్కర్లేదు. యాక్టర్స్ వచ్చారనుకో స్ట్రెస్ వచ్చేస్తుంది నాకు.
హ్మ్.
వాడి దగ్గరికి వెళ్ళాలి, పడిగాపులు కాయాలి, వాడికి ఒక ఈగో ఉంటుంది, తృప్తిపరచాలి, ఓ కారవాన్ పెట్టాలి, చల్ అక్కర్లేదు నాకు, అది వేరే వాడు ఇచ్చుకుంటాడు. నా లైఫ్లోకి ఎవరైనా సహజంగా వచ్చారనుకో అప్పుడు చేస్తా, లేదంటే తర్వాత లొకేషన్లు ఇక్కడ ఒక షూటు సింగపూర్ నేను చేయలేను, ఈ జీవితంలో చేయలేను నేను.
హ్మ్.
నేను ఇంటి నుంచి పక్కింటికే పోను, <laughs> బోర్డు సినిమా కోసం వేరే దేశం ఎందుకు పోతా, అక్కర్లేదు.
హ్మ్.
నేను ఎలా చూస్తున్న సినిమాని ఎక్కువ ఎక్స్ట్రావగాంజ్ అక్కర్లే. ఒక సరైన వ్యక్తి సరైన విషయాన్ని చెప్తే శ్మశానం లొకేషన్ అయినా చూస్తారు.
ఓకే.
ఏ లైటింగ్ లేకపోయినా చిరంజీవి లాంటి వాడు మాట్లాడితే చూస్తారా?
హ్మ్.
సూపర్ స్టార్ రజనీకాంత్ ఒక మోనోలాగ్ ఇచ్చారు దేశం గురించి సినిమా.
హ్మ్.
నేను ఇప్పుడు రీసెంట్గా సినిమా చూస్తున్న కవరప్ అని, ఏం తీశారో తెలుసా?
హ్మ్.
అంత ఫోటోలు, పాత పాత వీడియోసే.
ఓకే.
నేను ఒక కల్పిత కథ రాసి అట్లా ఒక చిన్న మన దగ్గర మనమే ఫోటోస్ క్రియేట్ చేస్తాం మనమే.
అంటే పక్కా మోటివేషనలా?
కాదు సినిమానే చూస్తే నువ్వు సినిమా లోపలికి ఎంటర్.
ఓకే.
నేను ఇప్పుడు లక్షల లక్షల కోట్లు కోట్లు ఖర్చు పెట్టి సినిమాను కూడా నా మనసు దూరదు, ఏ మస్తు చూసిన అనిపిస్తుంది.
హ్మ్.
ఆ కవరప్ అనే దాంట్లో ఏం లేదు.
ఓకే.
ఓ చిన్న కవరప్ సినిమాలో ఒక అమెరికన్ జర్నలిస్టు మనతో మాట్లాడుతుంటాడు.
హ్మ్.
ఏం మాట్లాడుతున్నాడంటే, ఆ రోజు జరిగిన సంఘటన ఒక వ్యక్తి చెప్పిన మాట నేను చచ్చిపోయేదాకా నాకు గుర్తుంటుంది. అది ఒకవేళ నాకు ఆల్జైమర్స్ వచ్చినా నేను మర్చిపోలేను. ఆమె ఏం చెప్పిందో తెలుసా? టక్ కట్ అయిపోయింది. అది మనకు నేరుగా చెప్పాడు.
హ్మ్.
కట్ చేస్తే ఒక ఫోటో వచ్చింది. ఆ ఫోటో ఏంది? మామూలు ఫోటో. ఆ ఫోటో మీద పెన్నుతో డ్రాయింగ్ వేసింది. దాని మీద రాసిన dead body 1, dead body 2, dead body 3. So this is the aerial shot of the village Vietnam. Zoom and zoom అయింది.
హ్మ్.
ఇక్కడ ఏవైతే సర్కిల్స్ ఉన్నాయో ఆ ఏరియాల్లో డెడ్ బాడీస్ పడి ఉన్నాయి. అందులో ఒక వేలు చూపిస్తుంటుంది, ఇది మూడు, అక్కడ ఏం లేదు, ఇది 3 ఏళ్ల పిల్లవాడు చచ్చిపోయి పడున్న ప్రదేశం, ఇది 11 ఏళ్ల పాప చడున్న ప్రదేశం. అట్లా అప్పుడే ఫోన్ వస్తుంది, ట్రిన్ ట్రిన్, what happen that day అని అడిగితే, I want to share very important information అని చెప్పి కట్ చేస్తే ఫోన్లో మాట్లాడుతుందన్నమాట.
హ్మ్.
ఒక చిన్న పాప, ఆ చిన్న పాప అక్కడ చదువుకుంటుంటే ఒక వ్యక్తి వచ్చి చాక్లెట్ ఇచ్చి, ఆ పాప చాక్లెట్ ఇప్పుకునే లోపు తుపాకుతో కాల్చి చంపేశాడు.
హ్మ్.
That baby has no clue why she was killed. ఇది ఈ భూమి మీద జరిగిన అట్రాసిటీస్లో, అంటే అమానుషమైన చేష్టల్లో ఇది ఎప్పటికీ మర్చిపోలేదు.
హ్మ్.
ఇది అమెరికన్ గవర్నమెంట్ చేస్తుంది. కానీ అమెరికన్ గవర్నమెంట్లో పెద్ద పెద్ద తలకాయలు అందరూ తెలిసి ఈ విషయాన్ని దాచిపెట్టారు, కవరప్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ని వాడు చెప్తున్నాడు కథ, నేను 100% నాకు చెప్తుంటే వింటున్నా.
హ్మ్.
నేను రాత్రి చూసిన సినిమా ఇంకా కొంచెం ఉంది, నాకు నిద్ర వస్తుంటే స్కిప్ చేయాలనిపించింది, రేపు పొద్దున్న చూస్తా.
ఓకే. ఆ!
ఇప్పుడు ఒక imaginary story with photographs with ordinary రకరకాల నా ఫ్రెండ్సే వాళ్ళు ఒక సబ్జెక్టివ్గా మాట్లాడతారు, ఎదుటి వ్యక్తిని కూర్చోబెట్టాలి అంతే నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
నిన్న ఒక కాన్వర్సేషన్ జరిగిందిలే, నేను అవుట్ రైట్గా చెప్పిన అట్లేం లేదు, చాతగాంతనము కాదు, అవగాహన. ఇంకోటి, నేను సినిమా చేయను, నాకే బాధ లేదు, టాటా బాయ్ బాయ్ అని చెప్పాను.
హ్మ్.
సినిమా అనేది లక్ష్యం కాదు భయ్య, అదొక ఆర్ట్ ఫామ్.
హ్మ్.
ఇక్కడ ఎక్కువ డబ్బు వస్తుంది, పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయి కాబట్టి ఓ ఊగులాడుతున్నారు అట్లా. అసలు ఎవడు కేర్ చేస్తున్నాడు వాటిని? ఆ డాలీ బాగుంటుంది, దానికి పేరు లేదు, ప్రఖ్యాతులు లేవు, ఎంత ప్రశాంతంగా ఉంటుంది. I choose that life, నాకు వద్దది. అందుకని తేలిగ్గా తీసుకోవాలంటే ఫస్ట్ జీవితం పట్ల అవగాహన తెలియాలి.
హ్మ్.
ఎట్లా తీసుకుంటావు తేలిగ్గా? నేను అంటే తేలిగ్గా కాదు, ఏమి కాదు, సిన్సియర్గా తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
అయ్యా నమస్కారం, ఎంతసేపు వచ్చి అయిందా? ఓకే,
అంటే తేలిగ్గా ఎలా లీడ్ చేయడం.
నీకు విషయం అర్థమైంది. ఇప్పుడు తేలిగ్గా ఎలా కార్ డ్రైవ్ చేయాలి?
అంటే కార్ డ్రైవింగ్ ఎక్స్‌పీరియన్స్‌తో.
కాదు, కార్ డ్రైవింగ్ గురించి అన్నీ తెలుసుకుంటే ఆ తర్వాత దాన్ని ఆచరిస్తే అది తేలిగ్గా పోతుంది.
ప్రాక్టీస్. ఆ! అవును. అవును. ప్రాక్టీస్.
నీ మనసు అంటే ఏంది, నీ ఆలోచనలు ఏంది, నువ్వు ఎవరితో ఏం వాగుతున్నావు, ఏ ఏ మాటలకు నొచ్చుకుంటున్నావు, ఎవరితో ఉంటే బాగుంది, ఎవరితో ఉంటే బాగాలేదు, ఏం తింటే బాగుంది, ఇవన్నీ నువ్వు చూసిన తర్వాత తెలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంతవరకు తెలీదు.
హ్మ్.
ఆ గోడ ఈ గోడ గుద్దుకుని చచ్చిపోవాల్సిందే.
హ్మ్.
ఏ జోగి,
యాహ్! ఉన్నాడు వాడు. హ్మ్.
మనం పార్క్ అతనికి నీళ్ళు పోస్తున్నాడు కదా, అతనికి మనీ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును పప్ప, అతను కాల్ చేసాడు.
కాల్ చేసిండా?
ఆ! చేసిండు. నేను మాట్లాడిస్తా మళ్ళీ.
రేపు ఇక్కడికి మార్నింగ్ రమ్మను, వస్తే అతనికి డబ్బులు ఇచ్చేద్దాము.
ఓకే. ఓకే.
తర్వాత రేపు మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి కొన్ని మొక్కలు పెడదాం.
ఆ! ఓకే.
మొక్కలు ఐదే పార్కులో పెరగట్లే, కనకాంబరాలు, మందారాలు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవగాహన వచ్చింది, అంటే ఈ నేలలో ఏది పడుతుంది పెరగదు.
హ్మ్. అవును.
మనం ఒక రేర్ ఫ్లవర్ తెచ్చినా చచ్చిపోతుంది.
అవును.
బండగా పెరిగే చెట్లు కావాలి, కనకాంబరాలు, నిత్యమల్లెలు, ఆ తర్వాత మందారాలు నాటువి, ఇట్లాంటివి ఏమన్నా ఆర్నమెంటల్స్ లాంటివి పెరుగుతాయి.
హ్మ్. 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 అవును.
మనం రేపు వస్తే ఇదంతా కడిగి బయట కూడా కొన్ని తొట్లు ఏర్పాటు చేద్దాం అన్న ఆలోచన చూద్దాం.
ఓకే పప్పా.
ఇంకా నువ్వు నేను చెప్పింది నీకు అర్థమైందా?
అదే లైఫ్‌ని తేలికగా ఎలా లీడ్ చేయడం అంటే, డ్రైవింగ్‌ని ఎలా తేలికగా చేయగలం అంటే అది ప్రాక్టికల్‌గా ఆచరిస్తే అని చెప్పినావు కదా!
అంతే, అంతకుమించి వేరే ఆప్షన్ ఏమని చెప్పు.
అవును.
అసలు నువ్వు నిజంగా జీవిస్తే జీవిస్తున్నట్టు తెలియకూడదు నీకు.
మరి ఎందుకు కొంతమందికి లైఫ్ బరువైపోతది? అచ్చ.
చెప్తే కదా ఫస్ట్ రకరకాల చెత్తంతా మనసులో వేసుకుంటారు, వాడి గురించి ఆలోచించి, వీడి గురించి ఆలోచించి, దాని గురించి, ఇంకోటి ఏమీ చేయరు, ఆలోచిస్తూ కూర్చుంటారు.
మరి
నువ్వు వచ్చిన ఆలోచన, ఇప్పుడు ఆత్మదర్శనం రాసిన ఒక ప్రొఫౌండ్ స్టేట్మెంట్, వచ్చిన ఆలోచనని ఎండ్ చేయి, ఆలోచనలు మోస్తూ పోకు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి బ్యాగ్ ఎత్తుకున్నావు, నువ్వు ఆ బ్యాగ్ ఎత్తుతూ పోతావా దింపుతావా?
హ్మ్. దింపేస్తాం.
నీ ఉద్దేశం దింపడమే అవునా?
అవును.
అట్లా నువ్వు చేసే ప్రతి ఆలోచన నువ్వు దాన్ని తొలగించుకోకపోతే అదే మానసిక రుగ్మతగా మారుతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేనున్నా, నా మనసులో ఒక్క ఆలోచన కూడా లేదు, ఆలోచన చేస్తున్నా ముగిస్తున్నా చేస్తున్నా. ఇప్పుడు ఉదాహరణకి ట్రైలు కొనుక రావాలనిపించింది, ఇప్పుడు ఉందా ఆలోచన?
హ్మ్. లేదు.
ఎందుకు?
కొనేసినావు.
అంతే, అంతకుమించి.
హ్మ్.
తర్వాత మన సాక్షుల విషయం ఉంది.
అంటే పప్ప అలా చేయాల్సినవి చేయకూడనివి అనేటివి ఉండయా?
ఏదైనా నువ్వు ఆలోచన చేసినావంటే దానికి ఒక కంక్లూషన్కి వచ్చి పక్కకు జరుపు, దాన్ని ఆలోచిస్తూ కూర్చోవడానికి వీల్లేదు.
ఆ! హ్మ్.
ఇది చాలా శాస్త్రీయమైన పద్ధతిగా నేను చెప్తున్నా, వెరీ పవర్ఫుల్ నేను చెప్పింది.
హ్మ్.
అర్థం చేసుకుంటే నీ జీవితం చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
హ్మ్.
అప్పుడు నువ్వు ఏ ఆలోచన చెయ్యి, ఆలోచన నీకు సాధ్యం కాకపోతే దాన్ని చుక్కబెట్టేసే,
హ్మ్.
అంతేగాని ఆలోచిస్తూ ఉండకు. ఇప్పుడు మన టీషర్ట్ మీద ఒకటి రాసాం కదా డిజైన్, ఆలోచించు
హ్మ్. ఆలోచిస్తూనే ఉండకు, ఆచరించు అని.
అంతే. ఆచరించడం అంటేనే ఆలోచన అంటే అయిపోయింది.
ఆ!
అప్పుడు నీవు చేసే పనికి అనుగుణ్యమైనటువంటి ఆలోచనలు చేయాలి తప్ప, ఇప్పుడు ఆడుతుంటే ఆడుతుంటే ఆలోచనలు రావాలి, ఆడే ఆలోచనలు రావాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పెంట కుప్ప గురించి, ఎవడో హారం కొడితే దాని గురించి, ఎవడో మొన్న అన్న విషయం గుర్తొస్తే నీ మైండ్ చెడిపోయింది.
అంటే ప్రెజెన్స్‌లో ఉండాలా?
Always in the moment.
Okay.
చలో ఇంటికి వెళ్దాం ఇంకా.
ఆ! ఓకే పప్ప, డన్.
ఓకే చలో వెళ్దాం పదండి. టైసన్ పదరా, ఏదైనా మంచి పాట చెప్పు. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు దిగులేమున్నది.
పడుతు. <chuckles> హ్మ్.
ఇంకా ఏమేమి పాటలు ఆటలకు సంబంధించిన పాటలు ఏమున్నాయి?
ఆ! 'ఆట' మూవీలో ఒక సాంగ్ ఉంది.
ఆట
<laughs>
నేను అనుకున్న ఫస్ట్ ఇదేంది పిండి గురించి ఇంత పాట పాడుతున్నాను అనుకున్నా.
హ్మ్.
ఓ ఆట అంటే పిండి కదా.
<chuckles> ఆ సాంగ్ రాసింది మన అఘోరీనాథ్ పెదనాన్న.
అవునా? ఓకే,
ఆ!
నేను మంచి పాట చెప్పు లిఖిత.
ఇంకోటి చెప్పు.
ఇప్పుడు ఒకరు ఐఏఎస్ ప్రిపేర్ అవుతారు అనుకో, అది వస్తుందో రాదో దాని పట్ల సరైన అవగాహన ఉంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రావడం గ్రేట్ కాదు, రాకపోవడం వరస్ట్ కాదు.
హ్మ్.
రాకపోయినా జీవితం ఉంది, రానంత మాత్రాన చిరునవ్వును కోల్పోని అవసరం లేదు అన్నది రైట్ అబ్జర్వేషన్.
హ్మ్.
అది లేదనుకో, రాకపోతే లైఫ్ అంతా బాధపడే వాళ్ళని నేను చూసా.
హ్మ్.
ఇంకా జీవితకాలం కొంచెం మిస్ అయింది, కొంచెం మిస్ అయింది, కొంచెం మిస్ అయింది, అందరిని చావగొడతారు. వాడు అందరి శాంతిని లాగేసుకుంటారు దొంగ నా కొడుకు.
నాని ఒక కాక్ ఉంది అక్కడ.
ఉండనివ్వరు. మనిషి యొక్క మనసు యొక్క స్పెషాలిటీ ఏంటంటే అది చెడిపోయి అందరినీ చెడగొడుతుంది.
హ్మ్.
జ్ఞానం యొక్క స్పెషాలిటీ ఏంటంటే అది బాగుండి అందరినీ బాగుండేలా చూస్తుంది.
హ్మ్.
సో మనిషికున్న ప్రథమ శత్రువు, ప్రధానమైన శత్రువు ఆలోచనే, అవునన్నా కాదన్నా. ఓకే.
ఓకే.